హాయ్, నేను మీ star Satish, star health advisor. ఈరోజు మన టాపిక్ star health ఇన్సూరెన్స్లో policy తీసుకునేటప్పుడు policy holder లేదా ప్రపోజల్ ఎవరైతే ప్రపోజర్ ఉంటారో వాళ్ళకి వచ్చేటువంటి డౌట్స్ని ఈ వీడియో ద్వారా క్లారిఫై చేయడం జరుగుతుంది. ఆన్లైన్లో మా యొక్క వీడియోస్ చూసి ఫేస్బుక్, వాట్సాప్ మరియు యూట్యూబ్ ద్వారా స్టార్ హెల్త్కి సంబంధించినటువంటి వీడియోస్ చూసి మా నంబర్ని కాంటాక్ట్ చేసినప్పుడు వాళ్ళకి వచ్చేటువంటి డౌట్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా కొటేషన్ తీసుకొని ప్రపోజల్ ఫిల్ చేసి policy తీసుకునేంత వరకు మేము ఏ విధంగా గైడెన్స్ ఇస్తాము, మధ్యలో వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలేంటి, అపోహలేంటి, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులేంటి అనేది ఈ వీడియో ద్వారా మనం చూద్దాం. policy తీసుకోవాలనుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ప్రపోజర్గా పెట్టుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైతే వాళ్ళ ఫాదర్కి ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్లో అవసరం ఉంది, 80D certificate అవసరం ఉంది అనుకున్న వాళ్ళు ప్రపోజర్గా వాళ్ళ ఫాదర్నే పెట్టి పాలసీ ఇన్సూర్డ్ పర్సన్స్గా వాళ్ళ అబ్బాయి మరియు కోడలు, వాళ్ళ మనుమలు, మనుమరాళ్ళు వీళ్ళు ఒక ఫ్యామిలీగా policy తీసుకోవచ్చండి. ప్రపోజర్ మాత్రం వాళ్ళ ఫాదర్ని పెట్టవచ్చు, అతనికి కనుక 80D certificate అవసరం ఉంటే. లేదు ఇతనికే IT filing ఉంది, ఇతనికే 80D certificate కావాలనుకున్నప్పుడు కేవలం ఇతనే ప్రపోజర్గా ఉంటూ ఇన్సూర్డ్ పర్సన్ కూడా తనే ఉండొచ్చండి. అంటే ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే, గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ మనమలు వాళ్ళకి మాత్రమే ఫ్యామిలీ తీసుకోవాలి. అంటే ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు పిల్లలకి, నలుగురికి సంబంధించిన policy తీసుకోవాలి. కాకపోతే డబ్బులు కట్టేది వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ అనుకోండి, వాళ్ళకి IT filing చేయించుకోవాలి, వాళ్ళే IT filing చేయించుకుంటారు. 80D certificate వాళ్ళకి అవసరం ఉంది ట్యాక్స్ ఫైలింగ్లో చూయించుకోవడానికి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ అబ్బాయి మరియు కోడలు, ఇద్దరు మన్మలు వాళ్ళతో నలుగురికి కలిపి policy తీసుకోవచ్చు. ప్రపోజర్ ఎవరు ఉంటారు? అతనే ఉంటాడు. ఎవరు? గ్రాండ్ పేరెంట్స్, వాళ్ళ తాతగారే ఉంటారనమాట. ఈ విధంగా కూడా policy తీసుకోవచ్చండి. ఒకవేళ వాళ్ళ ఇప్పుడు 2A + 2C ఇద్దరు అడల్ట్స్ ఇద్దరు పిల్లలతో ఒక policy తీసుకోవాలనుకున్నప్పుడు ఎవరైతే పాలసీ హోల్డరే ప్రపోజర్గా ఉంటే అప్పుడు సెల్ఫ్ అని పెట్టి policy ఇష్యూ చేస్తామండి. అంటే తనంతట తాను తన కోసము మరియు తన స్పౌస్ తన పిల్లల కోసం policy తీసుకున్నట్టుగా వస్తుంది. 2A + 2C వస్తుంది. ప్రపోజర్ వేరే వాళ్ళు ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. ప్రపోజర్ రిలేటివ్స్ ఎవరైనా ఉండొచ్చు. ప్రపోజర్గా ఎవరున్నా కూడా పాలసీలో ఇన్సూర్డ్ పర్సన్స్ ఎవరు అనేది మనం మెన్షన్ చేస్తామండి. ప్రపోజర్ వేరే వాళ్ళు ఉంటారు, అతని కేవైసీ, అతని పాన్ కార్డ్ డీటెయిల్స్, అతని ఆధార్ కార్డ్ డీటెయిల్స్, అతని కేవైసీ ద్వారానే పాలసీ అనేది ఇష్యూ అవుతుంది. ఇన్సూర్డ్ పర్సన్స్ మాత్రం వీళ్ళు ఉంటారు. సో ఈ విధంగా పాలసీ తీసుకోవచ్చండి. ఈ పాలసీ అంటే ఈ విధంగా తీసుకోవడానికి చాలామంది ఎక్కువ డౌట్స్ అడుగుతున్నారు. ఇంకొక రకంగా కూడా తీసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్, గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ అబ్బాయి జాబ్ చేస్తున్నారు లేదా బిజినెస్ చేస్తున్నారు, అతనికి IT filing ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ ఉంది, తనకి 80D certificate అవసరం ఉంది. తను ప్రపోజర్గా ఉంటూ పాలసీలో ఉంటూ తన పేరెంట్స్ని కూడా యాడ్ చేసుకొని పాలసీ తీసుకోవచ్చండి. అంటే ఒకటే పాలసీలో 2 adults, 2 or 3 children వరకు, ప్లస్ 2 పేరెంట్స్, 2 పేరెంట్ ఇన్లాస్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంటే టోటల్ ఫ్యామిలీ సైజ్ వచ్చేసి 2A plus 3C plus 4P వరకు పెట్టుకోవచ్చండి. అంటే 4 పేరెంట్స్ని పెట్టుకోవచ్చండి. అంటే father and mother, father in law, mother in law, వాళ్ళు 4 మెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు, ప్లస్ 3 చిల్డ్రన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు, ప్లస్ వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉంటారు. సో ఇతనికి 80D certificate అవసరం ఉన్నప్పుడు ఇతను వాళ్ళ పేరెంట్స్ని, పేరెంట్ ఇన్లాస్ని కూడా యాడ్ చేసుకొని విత్ చిల్డ్రన్స్ ఒకే పాలసీ తీసుకోవచ్చు. లేదా సపరేట్ సపరేట్గా పాలసీ కూడా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 2A plus 2C వీళ్ళ కోసం ఒక పాలసీ తీసుకున్నాడు, పాలసీ ప్రపోజల్ ఇతనే ఉన్నాడు, policy holder కూడా ఇతను మరియు ఇతను స్పౌస్ పిల్లలతో ఉంది పాలసీ. ప్లస్ ప్రపోజర్ ఇతను ఉంటూ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరికి సపరేట్గా ఇంకొక పాలసీ, అంటే వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ 20 lakh policy తీసుకున్నారు, వాళ్ళ పేరెంట్స్కి 5 lakh లేదా 10 lakh policy తీసుకోవాలనుకుంటున్నాడు. ఎందుకంటే పేరెంట్స్ ఏజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రీమియం ఎక్కువ పడుతుంది. సో ప్రీమియం ఎక్కువ పడుతుంది కాబట్టి వాళ్ళకి 20 lakhs policy తీసుకునేంత బడ్జెట్ తన దగ్గర లేనప్పుడు వాళ్ళకి సపరేట్గా పాలసీ తీసుకొని 5 lakh, 10 lakh, 15 lakh ఆ విధంగా, ఒకవేళ 20 lakh తీసుకోవాలనుకున్నా సపరేట్గా తీసుకున్నా కూడా ప్రపోజర్ ఇతనే ఉండొచ్చు. 80D certificate ఇతనికే వస్తుంది. ఎందుకంటే మనం Aadhaar card, PAN card, KYC అన్నీ కూడా ఇతని పేరు మీదనే చేస్తాము. ప్రపోజర్ వాళ్ళ అబ్బాయి ఉంటాడు, వాళ్ళ పేరెంట్స్కి పాలసీ తీసుకుంటాడు. ఇది ఇంకా క్లియర్గా చెప్పాలంటే వాళ్ళ అబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తున్నాడు, వాళ్ళ పేరెంట్స్కి policy తీసుకోవాలనుకుంటున్నాడు, డైరెక్ట్గా వాళ్ళ నాన్న పేరు మీదనే ప్రపోజర్ అతనే, policy holder అతనే పెట్టి policy తీసుకోవచ్చు. లేదా ప్రపోజర్ వాళ్ళ అబ్బాయి ఉండి వాళ్ళ అబ్బాయికి సంబంధించినటువంటి PAN card, KYC details enter చేసి వాళ్ళ పేరెంట్స్కి policy ఇష్యూ చేయొచ్చు. ప్రపోజర్ వాళ్ళ అబ్బాయి, sum insured persons first person, second person ఇట్లా వాళ్ళిద్దరికీ సపరేట్గా policy అనేది వస్తుంది. ఒకవేళ అతనికి ఫ్యూచర్లో అవసరం పడినప్పుడు అతనికి 80D certificate అవసరం ఉంటే అతను వాడుకోవచ్చు. లేదు వేరే ఫారెన్ కంట్రీస్లో ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్కి policy ఇవ్వాలి, తను ప్రపోజర్గా ఉండి policy ఇవ్వచ్చు. లేదా వాళ్ళ పేరెంట్స్కి డైరెక్ట్గా అతను అక్కడి నుంచే పేమెంట్ చేసి policy గిఫ్ట్గా ఇవ్వచ్చు. ఈ విధంగా కూడా policy తీసుకోవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ ఎవరికి అవసరం ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ స్పౌస్ జాబ్ చేస్తున్నారు, ప్రైవేట్ సెక్టార్ జాబ్ లేదంటే గవర్నమెంట్ సెక్టార్ జాబ్ ఏదో ఒకటి, ఆమెకి 80D certificate అవసరం ఉంది. అలాంటప్పుడు ప్రపోజర్ ఆమెనే పెట్టి పాలసీ హోల్డర్స్ లేదా సమ్ ఇన్సూర్డ్ పర్సన్స్లో హస్బెండ్ మరియు చిల్డ్రన్స్ని యాడ్ చేయొచ్చు. ఇంకా పేరెంట్స్ని, పేరెంట్ ఇన్లాస్ని కూడా ఒకే పాలసీలో యాడ్ చేసి ఒకటే బాండ్లో అందరి పేర్లు వచ్చేలాగా చేసుకొని policy తీసుకోవచ్చు. ఈ విధంగా కూడా ట్యాక్స్ బెనిఫిట్ అనేది పొందొచ్చు. ఈ 80D certificate అనేది మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్లో ట్యాక్స్ బెనిఫిట్ కింద యూజ్ అవుతుందన్నమాట. సో ఆ విధంగా డబ్బులు సేవ్ చేయడానికి కూడా మనం health insurance ని ఈ విధంగా కూడా 80D certificate కోసం health insurance తీసుకొని ఈ 80D సర్టిఫికేట్ని ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్లో వాడి ట్యాక్స్ బెనిఫిట్ అనేది పొందవచ్చు అన్నమాట. సో ఇది ఎక్కువగా ట్యాక్స్ ఎక్కువగా పడే వాళ్ళ కోసం ఇది యూజ్ చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు 80D సర్టిఫికేట్తో సంబంధం లేదు అన్నా కూడా ప్రపోజరు పాలసీ హోల్డర్సు జనరల్గా కూడా policy తీసుకోవచ్చు. ప్రపోజర్ ఎవరైనా పెట్టుకొని పాలసీ హోల్డర్స్ వాళ్ళు ఉండొచ్చు. దీంట్లో ఎలాంటి లైఫ్ ఇన్సూరెన్స్లో లాగా అమౌంట్ రావడము, నామినీకి ఇవ్వడము అలాంటివి ఏమి ఉండవు కాబట్టి సో మ్యాక్సిమం ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. కొన్ని పాలసీలలో మాత్రమే ఇన్బుల్ట్గా యాక్సిడెంటల్ బెనిఫిట్ ఉంటుంది. యాక్సిడెంటల్గా రిస్క్ జరిగినప్పుడు లంసమ్ అమౌంట్ అనేది చెక్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో మాత్రమే నామినీ డీటెయిల్స్ యూజ్ అవుతాయి. జనరల్గా ఇన్పేషెంట్ పాలసీలు, ఓపీ పాలసీలలో కాలం అయితే ఉంటుంది నామినీ డీటెయిల్స్ అని, nominee name, relationship with proposer లేదా రిలేషన్షిప్ విత్ policy holder, నామినీ ఏజ్, క్లెయిమ్ అమౌంట్ ఎంత, 100%, 50%, ఈ విధంగా ఉంటుంది కాలం. బట్ అది ఇన్పేషెంట్ పాలసీలో మరియు ఓపీ పాలసీలలో యూజ్ అవ్వదు. ఇది కేవలం యాక్సిడెంట్ కేర్ పాలసీ లేదా క్రిటికల్ ఇల్నెస్ పాలసీ వాటిలలో మాత్రమే ఇది యూజ్. క్రిటికల్ ఇల్నెస్ పాలసీలో కూడా పాలసీ హోల్డర్కే ఇస్తారు. అంటే క్రిటికల్ ఇల్నెస్ డిటెక్ట్ అయితే అతనికే ఇస్తారు. ఇక్కడ లైఫ్ రిస్క్ జరిగి అతను లేకపోవడం వలన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తున్నాము అనే క్వశ్చన్ రాదు. సో క్రిటికల్ ఇల్నెస్ పాలసీ కూడా అతనికే వస్తుంది. Only accident care add on చేసుకోవడం కావచ్చు, లేదంటే మీరు ఒక ఇన్పేషెంట్ పాలసీ తీసుకున్నారు, దానికి యాడ్ ఆన్ కింద యాక్సిడెంటల్ కేర్ పాలసీ యాడ్ చేసుకున్నారు, అట్లాంటి సందర్భంలో నామినీ డీటెయిల్స్ అనేటివి యూజ్ అవుతాయి. కొన్ని పాలసీలలో ఇన్బుల్ట్గానే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాంప్రహెన్సివ్ ప్లాన్ ఉంది, దాంట్లో ఇన్బుల్ట్గానే మనం యాడ్ ఆన్ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండానే మీరు 10 లక్షల పాలసీ తీసుకుంటే 10 లక్షలు యాక్సిడెంటల్ కవరేజ్ ఉంటుంది పాలసీ హోల్డర్కి ఒక్కరికి మాత్రమే. 1 crore policy తీసుకుంటే 1 crore పాలసీ హోల్డర్కి యాక్సిడెంటల్ రిస్క్ కవరేజ్ అనేది ఉంటుంది. సో అట్లాంటి పాలసీలలో మాత్రమే నామినీ డీటెయిల్స్ అవసరం పడతాయి. బట్ ప్రపోజల్ ఫామ్ అనేది అన్ని పాలసీలకి సేమ్ ఉంటుంది కాబట్టి అక్కడ నామినీ డీటెయిల్స్, నామినీ ఏజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రపోజర్ పాలసీలో ఉండాల్సిన అవసరం లేదు. ప్రపోజర్ పాలసీలో లేకున్నా ఇన్సూర్డ్ పర్సన్స్ మాత్రమే పాలసీలో పెట్టి పాలసీ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఫాదర్ పాలసీ ప్రపోజర్గా ఉన్నాడు, వాళ్ళ స్పౌస్ మరియు చిల్డ్రన్ వీళ్ళకి మాత్రమే, అంటే 1 అడల్ట్ వాళ్ళ స్పౌస్, ఇద్దరు లేదా ముగ్గురు లేదా ఒక చిల్డ్రన్, అంటే 1A + 1C, 1A + 2C, 1A + 3C వరకు అతను ప్రపోజర్గా ఉండి వీళ్ళకి మాత్రమే కవరేజ్ లభించేలాగా పాలసీ తీసుకోవాలనుకున్నప్పుడు ఆ విధంగా కూడా తీసుకోవచ్చు. సో ప్రపోజరు పాలసీలో ఉండాల్సిన అవసరం లేదు, ఉండి కూడా పాలసీ తీసుకోవచ్చు. వాళ్ళ ఫ్యామిలీ అతను కూడా పాలసీలో ఉండి పాలసీ తీసుకోవచ్చు, అతను లేకుండా కూడా పాలసీ తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఏ విధంగా అంటే, వైజాగ్ నుండి ఒక కస్టమర్ ఉన్నాడు. రిటైర్మెంట్ ఇయర్లో మనకి కాల్ చేయడం జరిగింది. నేను ఈ ఇయర్ రిటైర్ అవుతున్నాను, సో నాకు వచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్ నుంచి వాళ్ళకి ఒక పాలసీ తీసుకోవాలనుకుంటున్నాను అని మనతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఏజ్, వాళ్ళ మన్మలు మన్మరాళ్ళ ఏజ్ అవన్నీ చెప్పిన తర్వాత మనం పాలసీ సజెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక బెస్ట్ ఆప్షన్గా వాళ్ళకి 5 years term పెట్టి తీసుకోండి సార్, ఎందుకంటే ఒక 20,000 30,000 లేదంటే అంటే 20,000 కొంచెం అటు ఇటుగా పాలసీ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది.
దీనికి మనం 5 years term ఒకేసారి, అంటే ఎలాగో మీరు రిటైర్మెంట్ బెనిఫిట్స్తో తీసుకుంటున్నారు కాబట్టి ఒక్కసారి 5 yearsకి సంబంధించినటువంటి ప్రీమియం పే చేయండి. మీకు అప్రాక్సిమేట్లీ 10 to 15% discount వస్తుంది. డిస్కౌంట్ కూడా లభిస్తుంది. 5 సంవత్సరాల వరకు మీ పిల్లలు అంటే మీ అబ్బాయి మరియు కోడలు మరియు మనుమడు మనుమరాలకు సంబంధించినటువంటి అందరికీ కూడా 5 సంవత్సరాల వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా హెల్త్కి సంబంధించినటువంటి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా policy ఉందనే ధైర్యం ఉంటుంది సార్. సో ఆ విధంగా ప్లాన్ చేసుకోండి అంటే వాళ్ళు ఆ విధంగా సార్ ప్లాన్ చేసి 5 years bond అతను రిటైర్మెంట్ అయిన సందర్భంగా వాళ్ళ అబ్బాయికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందండి. అంటే డైరెక్ట్గా క్యాష్ బెనిఫిట్ ఇవ్వడం అది వేరే రకంగా ఉంటుంది హెల్త్ పరంగా. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి ప్రైవేట్ జాబ్ చేస్తాడు, హెల్త్ పరంగా కొంచెం అవేర్నెస్ ఉంది కాబట్టి సార్కి హెల్త్ ఇష్యూస్ వలన ఫైనాన్షియల్ లాస్ జరగకుండా ఉండాలంటే health insurance కంపల్సరీ అని చెప్పి దాన్ని 5 yearsకి ఎట్ ఎ టైం పేమెంట్ చేసి ఆ బాండ్ని వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో 5 years వరకు మళ్ళీ వాళ్ళకి ఎలాంటి పేమెంట్ ఉండదు, హ్యాపీగా health insurance ఉంది అనే భరోసా, ధైర్యం ఉంటుంది. ఎలాంటి చిన్న సీజనల్ డిసీజ్ కావచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళకి health insurance రూపంలో ఎలాంటి ఫైనాన్షియల్ లాసెస్ జరగకుండా అతను సెక్యూర్ చేయడం జరిగింది వాళ్ళ అబ్బాయిని. మ్యాక్సిమం ఏముంటుందండి, హెల్త్ ఇష్యూస్ వల్ల ఫైనాన్షియల్ లాసెస్ రావడము, ఆర్థికంగా నష్టపోవడము, ఆర్థికంగా ఇబ్బందులు, ఏదో చిన్న డెంగ్యూ ఫీవర్ వచ్చి 5-6 లక్షలు కట్టాల్సి రావడము, ఇలాంటి సందర్భాల నుంచి అతను వాళ్ళ అబ్బాయిని సేవ్ చేసినట్టే కదా, వాళ్ళ అబ్బాయిని, అబ్బాయి ఫ్యామిలీని. సో ఆ విధంగా కూడా మీరు ప్లాన్ చేయొచ్చు. అంటే ఇప్పుడు proposar ఎవరున్నారు, ఆ సార్ ఉన్నారు. ఇన్సూర్డ్ పర్సన్స్ ఎవరున్నారు, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోడలు, వాళ్ళ మన్మడు, మన్మరాలు ఉన్నారు. సో ఈ విధంగా policy తీసుకోవడం కూడా వాళ్ళకి ఒక గిఫ్ట్ లాగా చేయొచ్చండి. మీ ఇంట్లో ఒక మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక వెడ్డింగ్ ఉంది, వాళ్ళకి health insurance లేదనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదో నగదు రూపంలో లేదా గోల్డ్ రూపంలో లేదా కొంచెం కాస్ట్లీ ఐటమ్ మనం గిఫ్ట్ ఇద్దాం అనుకున్నప్పుడు అరౌండ్ వాళ్ళిద్దరికీ కలిపి ఒక 14,000 లేదా ఒక 10,000లో కూడా, ఈవెన్ 8,000 9,000లో కూడా ప్లాన్ చేయొచ్చండి policy. మినిమం ఇద్దరికి కలిపి ఎలా ఆల్మోస్ట్ 35 years లోపే ఉంటాయి వెడ్డింగ్ కపుల్ అంటే, వాళ్ళిద్దరికీ కలిపి ఒక policy గిఫ్ట్ ఇవ్వచ్చండి మీరు. వాళ్ళ proposar మీరే ఉంటూ వాళ్ళిద్దరికీ ఒక policy అనేది గిఫ్ట్ ఇవ్వచ్చు. సో ఈ విధంగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. వాళ్ళకి క్యాష్ అమౌంట్ కానివ్వండి, లేదంటే ఒక గిఫ్ట్ రూపంలో మీరు ఇచ్చినప్పుడు దాని వర్త్ అంతగా ఉండకపోవచ్చు. బట్ ఒకవేళ మీరు ఇచ్చిన policy వల్ల వాళ్ళకి కొన్ని లక్షలు సేవ్ అయ్యాయి అనుకోండి, మిమ్మల్ని అసలు లైఫ్లో ఎప్పుడు మర్చిపోరండి. అంటే మీరు ఇచ్చిన గిఫ్ట్ వాల్యూ చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మోర్ ఓవర్ వాళ్ళకి ఒక అవేర్నెస్ కలిగించిన వాళ్ళు అవుతారు. మీరు వాళ్ళకి గిఫ్ట్ చేసి వాళ్ళని రెన్యువల్స్ పే చేసుకునేలాగా వాళ్ళకి ఒక అవేర్నెస్ కలిగించిన వాళ్ళు అవుతారు. ఒకవేళ ఆ సంవత్సరమే ఏమైనా హెల్త్ ఇష్యూస్ వలన వాళ్ళకి యూజ్ అయితే కనుక కొన్ని లక్షల రూపంలో వాళ్ళకి సేవ్ అయిన అమౌంట్ సేవ్ అవుతుంది కాబట్టి మిమ్మల్ని లైఫ్ లాంగ్ గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది. లేదు health insurance వాళ్ళకు ఉంది అంటే కనుక మీరు వాళ్ళకి ఫ్యామిలీ యాక్సిడెంటల్ కేర్ policy ఇవ్వచ్చు. ఇద్దరికి కలిపి 50 లక్షల policy ఆల్మోస్ట్ ఒక 3,800 ఉంటుందండి, 3,750. సో వాళ్ళిద్దరికీ 50 లక్షల యాక్సిడెంటల్ కవరేజ్ policy మీరు గిఫ్ట్గా ఇవ్వచ్చు. ఈ విధంగా అంటే ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్లో ఇద్దాము అన్నప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్న కండిషన్ ప్రకారం 5 years term పెట్టేసి వాళ్ళకి 5 yearsకి సంబంధించినటువంటి పేమెంట్ మీరే పే చేసి 5 సంవత్సరాల బాండ్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయండి. అప్పుడు ఒక మంచి ఒక పెద్ద అమౌంట్తో వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చిన, అంటే 4,000, 10,000, 20,000 కాదండి, ఇంకా మాకు ఎక్కువలో గిఫ్ట్ పెట్టాలనుకున్నాం. సో అనుకున్నప్పుడు ఆ ఎక్కువ మొత్తంలో కూడా 5 years term పెట్టేసి వాళ్ళకి అప్రాక్సిమేట్లీ ఎంత వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళు తీసుకునే పాలసీని బట్టి మీరు లేదంటే సమ్ ఇన్సూర్డ్ పెంచుకోవడము. 5 లక్షల నుంచి అన్లిమిటెడ్ పాలసీలు కూడా ఉన్నాయండి స్టార్ హెల్త్లో. 5 lakh ఉంది, 5, 10, 15, 20, 25, 50, 1 CR, 2 CR and unlimited కూడా ఉంది. సో మీరు దీంట్లో మీరు ఎంతైతే వాళ్ళకి అమౌంట్ గిఫ్ట్ చేద్దామనుకున్నారో ఆ గిఫ్ట్ అమౌంట్ని policy రూపంలో డైరెక్ట్ బాండ్ అనేది వచ్చేస్తుందండి. ఆ బాండ్ మీరు వాళ్ళకి గిఫ్ట్ చేయొచ్చు. మరి దీనికి ఎంత ప్రాసెస్ టైం పడుతుంది? వితిన్ 10 minutesలో మేము ప్రపోజల్ ఫిల్ చేస్తామండి. పాలసీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మాకు వాట్సాప్ ద్వారా మీరు పంపిస్తే మేము ప్రపోజల్ ఫామ్ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసేటప్పుడు మేము ఏ విధంగా ప్రపోజల్ ఫిల్ చేస్తున్నాము మీరు చూడాలనుకుంటే మేము జూమ్ లింక్ అనేది మీకు సెండ్ చేస్తామండి. ఆ లింక్ ద్వారా మేము ఇక్కడ ప్రపోజల్ ఎంటర్ చేసేది మీరు ఈజీగా మీ మొబైల్లో మీరు ఇంట్లో కూర్చొని చూడొచ్చండి. ఏమేమి డాక్యుమెంట్స్ ఎక్కడెక్కడ అప్లోడ్ చేస్తున్నాము, ఏ విధంగా ఫామ్ ఫిల్ చేస్తున్నాము, నామినీ డీటెయిల్స్ కావచ్చు, లేదంటే బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, ఆధార్ అండ్ పాన్ డీటెయిల్స్ కావచ్చు, హైట్ వెయిట్ కావచ్చు, ఆక్యుపేషన్, మెయిల్ ఐడి, ఇవన్నీ మేము ఏ విధంగా ఎంటర్ చేస్తున్నాము, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీరు చూడొచ్చండి. మీరు ఇంట్లో కూర్చొని ఒకవేళ మీకు ప్రపోజల్ ఫిల్ చేసే ప్రాసెస్ అంతా మేము ఆన్లైన్లో చూడాలనుకుంటున్నామంటే ఆ లింక్ సెండ్ చేసి మీకు లైవ్ అనేది చూపించడం జరుగుతుందండి.
ఒకటి కావాల్సింది పాలసీకి సంబంధించినటువంటి documents, Aadhaar, PAN card and occupation, mail ID, ఈ విధంగా ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకొని మేము ప్రపోజల్ ఫిల్ చేస్తామండి. ఫిల్ చేసిన తర్వాత వితిన్ 5 to 10 మినిట్స్లో ప్రపోజల్ ఫామ్ అయిపోతుంది. అయిపోయిన వెంటనే మీకు మీరు ఏదైతే mobile number and mail ID ఇచ్చారో దానికి స్టార్ ఆటమ్ నోటిఫై నుండి ఒక లింక్ అనేది రావడం జరుగుతుందండి, Star Health and Allied Insurance Company నుండి. ఆ లింక్ మీరు ఓపెన్ చేసి అక్కడ పాలసీకి సంబంధించినటువంటి ఇన్సూర్డ్ పర్సన్స్ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని, అంటే ఎలాంటి మెడికల్ టెస్ట్ లేకుండా policy ఇస్తున్నాం కాబట్టి అక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ ఒకటి ఉంటుంది. ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా లేవా అనేది అక్కడ మీరు ఒకవేళ ఉంటే ఎస్ అని, లేకపోతే నో అనే ఆప్షన్ పెట్టిన తర్వాత మీకు పే now option వస్తుంది. ఆ పే now click చేసి మీరు credit card, debit card, PhonePe ఏ విధంగా అయినా మీరు పేమెంట్ చేసుకోవచ్చండి. వన్స్ పేమెంట్ అయిన తర్వాత 5 to 30 మినిట్స్లో మీకు బాండ్ అండ్ ఐడి కార్డ్ వచ్చేస్తాయండి. దాన్ని మీరు డిజిటల్గా సేవ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ప్రింట్ తీసి కూడా పెట్టుకోవచ్చు అండి. ఆ ప్రింట్ తీసిన ఆ బాండ్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఎవరికైతే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ గిఫ్ట్ రూపంలో ఇవ్వచ్చండి. అంటే మీరు రేపు ఈవెంట్ ఉంది, రేపు మీరు ఇవ్వాలనుకున్నా, లేదు ఈరోజే మధ్యాహ్నం ఈవెంట్ ఉంది అన్నా మీరు మార్నింగ్ డీటెయిల్స్ సెండ్ చేసినా కూడా policy అనేది తీసుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లం లేని వాళ్ళకి 5 to 30 మినిట్స్లో బాండ్ అండ్ ఐడి కార్డ్ వచ్చేస్తాయండి. దాన్ని ప్రింట్ తీసి మీరు హ్యాపీగా గిఫ్ట్ ఇవ్వచ్చు. సో ఈ విధంగా కూడా health insurance మీద అవగాహన పెంచుకోండి. ఈ విధంగా కూడా మీరు policy గిఫ్ట్ ఇవ్వచ్చు, 80D certificate వాడుకోవచ్చు. మీరు ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా మీరు policy తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా ఒకసారి ప్లాన్ చేసి చూడండి, జనాల్లో కొంచెం అవేర్నెస్ తీసుకురావడానికి ట్రై చేయండి. మరియు మన ఇండియన్ గవర్నమెంట్ మోటో ఏంటంటే 1947 to 2047, 100 years celebrations. 2047 వరకు ఇండియాలో ప్రతి ఒక్కరికి health insurance, life insurance, term insurance compulsory ఉండేలాగా వాళ్ళ ఉద్దేశం ప్రకారమే వాళ్ళు జిఎస్టీని తొలగించడం జరిగిందండి. ఏదో ఈజీగా health insurance మీద తీసేద్దాము, లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ తీసేద్దాము అన్నది కాకుండా 2047 ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ వరకు అందరికీ అవగాహన కల్పించి పాలసీలు తీసుకొని వాళ్ళు ఆర్థికంగా నష్టపోకుండా ఉండడానికి, మరియు ఒకవేళ లైఫ్ రిస్క్ జరిగినా కూడా health insurance కాకుండా లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్లో లైఫ్ రిస్క్ జరిగినప్పుడు ఫ్యామిలీ నష్టపోకుండా ఉండడానికి ఈ విధంగా వాళ్ళ వంతు కృషిగా వాళ్ళు జిఎస్టీని జీరో చేయడం జరిగిందండి. దానివల్ల కొంచెం అందరూ పాలసీలు తీసుకొని insurance, health insurance, life insurance చేయించుకొని ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలని వాళ్ళు ప్రోత్సహించడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించిన రిజల్ట్స్ ఆల్రెడీ చాలా స్టార్ట్ అయ్యాయి. ఇంకా 2047 వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారండి. అంత 2040 ఒక 7 years before ఇండియాలో అందరూ ఇన్సూరెన్స్ కలిగి వాళ్ళు ఆర్థికంగా నష్టపోకుండా వాళ్ళు ఒక సెక్యూర్ జీవితాన్ని గడపాలని మనందరం ఆశిద్దాం. సో మీకు డీటెయిల్స్ అర్థమయ్యాయి కదండి. మీరు కానీ లేదంటే మీరు ఎవరికైనా policy ఇవ్వాలనుకున్నా మీరు చేయాల్సింది ఏం లేదండి. ఇంట్లో కూర్చొని పాలసీకి ప్రపోజల్ ఫిల్ చేయడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మాకు సెండ్ చేయడం ద్వారా మేము ప్రపోజల్ ఫిల్ చేస్తాము. మీకు ఒక లింక్ వస్తుంది. మీరు పేమెంట్ చేస్తే 5 to 30 మినిట్స్లో బాండ్ అండ్ ఐడి కార్డ్ మీకు వచ్చేస్తాయి. ఇంత సింపుల్ చూడండి. సో ఈ డీటెయిల్స్ మీకు అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు ఈరోజు లేదా రేపు policy తీసుకునే వాళ్ళైతే డైరెక్ట్గా మా నెంబర్కి కాల్ చేయండి. లేదా తర్వాత ప్లాన్ చేస్తాము, కొటేషన్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో మాకు మెసేజ్ చేయండి. మేము ఫ్రీ టైంలో మీకు రిప్లై ఇవ్వడం మరియు కొటేషన్ పంపించడం జరుగుతుందండి. ఓకే అండి, బాయ్.